ఇది టీడీపీ మహిళా కార్యకర్తలను వైసీపీ వాళ్ళు కొట్టారు. అంబటి రాంబాబు ఇంటి దగ్గరికి మొదటగా వెళ్ళినప్పుడు జరిగిన సంఘటన సందర్భం ఏంటంటే, క్షమాపణ చెప్పండి అని ఆయన అడగడానికి వెళ్ళారు. క్షమాపణ చెప్పలేదు. చెప్పకపోగా అక్కడ వివాదానికి తెరలేపారు. తెరలేపింది ఎవరు అంటే వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు. వాళ్ళ మీద ఎటువంటి కేసు నమోదు కాలేదు. అదురు ఆశ్చర్యం ఏంటి అంటే వాళ్ళ మీద ఎటువంటి కేసు నమోదు కాలేదు. నాకు తెలిసిన ఒకరిద్దరు ముగ్గురు జర్నలిస్టులు కూడా నేను అడిగాను, ఎందుకు వాళ్ళ మీద కేసులు ఏం పెట్టలేదంటే చేతులు అంటే వాళ్ళ దగ్గర నుంచి ఏ ఆన్సర్ రాలేదు, ఏమో అనే ఆన్సర్ వచ్చింది. సేమ్ టైము నాకు తెలిసిన వాళ్ళని కొంతమందిని అడిగితే, మరి ఎందుకు టీడీపీ వాళ్ళ మీదే కేసులు పెట్టారు, వాళ్ళు ప్రభుత్వంలోనే అధికారంలో ఉన్నారు కదా, అధికారుల నుంచి సపోర్ట్ లేదా అంటే, ఎస్ ఎగ్జాక్ట్గా అధికారుల నుంచి ఎటువంటి సపోర్ట్ రాలేదు అని, అంటే అధికారుల నుంచి ఆ రెస్పాన్స్ బాగాలేదని. మనం చూస్తే గుంటూరు జిల్లాలో జరిగినటువంటి దాడికి సంబంధించి, అంటే ఆ సంఘటనకు సంబంధించి అంబటి రాంబాబు ఇంటి దగ్గర ఉద్రిక్త వాతావరణానికి సంబంధించి ఒక ఐదుగురు మీద ఆరుగురు మీద కేసులు పెట్టారు, ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. ఎఫ్ఐఆర్ ఎవరు బుక్ చేశారంటే Guntur district Guntur P S Pattabhi Pattabhipuram year ఇరవై ఆరు, ఎఫ్ఐఆర్ నెంబర్ నలభై మూడు రెండు వేల ఇరవై ఆరు, డేట్ రెండు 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 వేల ఇరవై ఆరు, యాక్ట్ అండ్ సెక్షన్స్ వచ్చేపాటికి ఇరవై ఏడు సబ్ సెక్షన్ టూ, నూట ఇరవై ఏడు సబ్ సెక్షన్ టూ, నూట ఎనభై ఎనిమిది నూట ఎనభై తొమ్మిది సబ్ సెక్షన్ టూ, రెండు వందల మూడు వందల ఇరవై నాలుగు సబ్ సెక్షన్ ఫోర్, మూడు వందల ఇరవై మూడు వందల ఇరవై తొమ్మిది సబ్ సెక్షన్ ఫోర్, మూడు వందల యాభై ఒకటి sub section two, read with one ninety B S N అని చెప్పని సెక్షన్స్ పెట్టారు. అంటే ఒకటి కాదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు సెక్షన్స్ పెట్టారు. ఆరు సెక్షన్ అక్యూజ్మెంట్ పెట్టి సాటర్డే పెట్టారు. డేట్ ఆఫ్ టైం అంటే ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఇరవై మూడు గంటలకి ఇది ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్టుగా పెట్టాడు. ఇందులో అక్యూజ్డ్ అంటే సి అంటే Ambati Rambabu, complaint informant Ambati Rambabu, A sixty eight, Siddhartha Nagar, first line, Guntur, Guntur town. తర్వాత వీళ్ళు ఎవరెవరి మీద పెట్టారు, సీరియల్ నెంబర్ వన్ ఒకటి పెట్టారు, వేములపల్లి శ్రీరామ్ ప్రసాద్ అండ్ అదర్స్, వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అండ్ అదర్స్ అంటే ఇందులో ఎవరెవరు ఉన్నారు ఎవరెవరు ఉన్నారు అంటే ఎమ్మెల్యే గల్లా మాధవి, ఆమె భర్త మీద, అలాగే ఇంకొక ముగ్గురు మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు అని తెలిసింది. సో మరి ఇంత హుటాహుటిన అంబటి రాంబాబుకి అన్యాయం జరిగింది, లేదా అంబటి రాంబాబు వాళ్ళ ఇంటి మీదకి దాడికి వెళ్ళిన వాళ్ళు పోలీసులు సోద్యం చూస్తూ వదిలేశారు అని చెప్తే ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్యే భర్త ఇంకొంతమంది మీద, ఇది క్షమాపణ చెప్పడానికి అడ్డంకి వెళ్ళినటువంటి కొంతమంది మీద కొంతమంది మీద ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదైంది? అంబటి రాంబాబుకి న్యాయం జరగకపోతే, పోలీసులు తమ పని తాము చేయకపోతే. సరే, ఇందులో ఇంకొక అంశం ఏంటి అంటే అసలు ప్రధానంగా అక్కడ వైసీపీ సంబంధించినటువంటి చాలామంది అక్కడ అప్పటికే అంబటి రాంబాబు ఇంటి దగ్గర ఉన్నారు. వాళ్ళందరూ కూడా తిరిగి ఈ టీడీపీ కార్యకర్తల మీద, వీళ్ళు వెళ్ళింది అప్పుడు కొద్దిమందే, అక్కడ ఎక్కువ వైసీపీ కార్యకర్తలు వీళ్ళ మీద మహిళల మీద కూడా దాడులు చేశారు. క్షమాపణ చెప్పడానికి వెళ్ళిన వాళ్ళ మీద law and order issue create చేసి దాడులు చేశారు. మరి వాళ్ళ మీద ఎందుకు ఎఫ్ఐఆర్ కాలేదు? మరి ఇవన్నీ కూడా ఆలోచించాలి. అంటే అంబటి రాంబాబుకే అన్యాయం జరిగింది, అంబటి రాంబాబు సంబంధించినటువంటి కాపు కులాన్ని బయటకు తీసుకురావడం, వైసీపీ నేతల మీద దాడులు జరుగుతున్నాయి, ఇళ్ళు తగలబెట్టేస్తున్నారు అని చెప్పేటువంటి వాళ్ళకి ఈ ఇది ఒకటే స్ట్రైట్ క్వశ్చన్. అంబటి రాంబాబుకి అన్యాయం జరిగితే వాళ్ళ ఇంటి మీద వాళ్ళ ఇంటి దగ్గర క్షమాపణ కోరడానికి వెళ్ళిన వాళ్ళ మీద ఎందుకు ఎఫ్ఐఆర్ జరిగింది అంబటి రాంబాబు ఇచ్చిన ఫిర్యాదు మీద? సేమ్ టైము వైసీపీ కార్యకర్తల్ని లేదంటే వైసీపీ నేతల మీద రాక్షస పాలన జరుగుతూ ఉంటే, ఇది అంబటి రాంబాబు డాక్టర్ చెప్పినట్టు, జోగి రమేష్ చెప్పినట్టు ఈ కులాలు మతాల విషయాల్లో గొడవలు జరుగుతూ ఉంటే మరి వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున టీడీపీ కార్యకర్తల మీద దాడి చేశారు, మహిళా కార్యకర్తల మీద దాడి చేశారు. మరి వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టలేదు? అంటే ఇక్కడ ప్రభుత్వం వీళ్ళ ఇంటి మీదకి వెళ్ళారు కాబట్టి అది చట్ట ప్రకారం నేరం కాబట్టి అక్కడ వాళ్ళు తన్నులు తిన్నా దెబ్బలు తిన్నా దాన్ని పరిగణలో తీసుకోకుండా ఏది ఎంతవరకు పరిగణలో తీసుకోవాలో అంతవరకు పరిగణలో తీసుకుని కేసులు కట్టారు. అది అర్థమవుతుంది. మరి ఇక్కడ ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు కూడా చంద్రబాబు నాయుడు బూతులు తిట్టించుకున్నా, క్షమాపణ కోరుతూ వాళ్ళ ఇంటికి వెళ్ళి దెబ్బలు తిన్నా, మరలా పూర్తిగా ఎటొచ్చి న్యాయం జరిగింది వైఎస్ఆర్సీపీ శ్రేణులకే అని అర్థమవుతుంది. మరి ఇక్కడ చూస్తేనేమో ఈ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, వైసీపీ నేతలు కావచ్చు, వీళ్ళందరూ పెద్ద ఎత్తున ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నది ఏంటి అంటే రాష్ట్రంలో రాక్షస పాలన సాగుతుంది, పరిపాలన అంతా అస్తవ్యస్తం అయిపోయింది, శాంతి భద్రతలు మొత్తం క్షీణించిపోయాయి, దాడులు, నేతల మీద దాడులు విపరీతమైపోయాయి, ఇళ్ళు తగలబెట్టేస్తున్నారు, కార్లు తగలబెట్టేస్తున్నారు, అక్రమ కేసులు పెట్టేస్తున్నారు అంటున్నారు. ఇక్కడ అక్రమ కేసులు పెట్టించుకున్నది అనవసరంగా చంద్రబాబు నాయుడు తిట్టి, అంటే చంద్రబాబు నాయుడుకి సంబంధం లేని విషయంలో ఆయన బూతులు తిట్టించుకున్నది చంద్రబాబు అయితే, అది అడగడానికి వెళ్ళి అక్రమంగా కేసులు పెట్టించుకున్నది టీడీపీ కార్యకర్తలు. అక్కడ అనవసరంగా దెబ్బలు తిన్నది మహిళా టీడీపీ మహిళా కార్యకర్తలు. ఇవన్నీ ప్రజలకి కనిపించకుండా మాయ చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. కారణం ఏంటి అంటే పొలిటికల్ అటెన్షన్ మార్చడానికి. తిరుమల తిరుపతి లడ్డూకు సంబంధించినటువంటి వివాదం ఈరోజు రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళు కావచ్చు, ఈరోజు పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది ఈ అంశంలో. తిరుమల లడ్డూని పెద్ద ఎత్తున కల్తీ చేశారంట, నకిలీ నకిలీ నెయ్యి, అంటే నెయ్యి కానిది, అసలు నెయ్యే లేదు, కల్తీ కాదు, నెయ్యిని కల్తీ చేయడం కాదు, అసలు నెయ్యినే కృత్రిమంగా సృష్టించారు. అంటే నెయ్యి లేదు, పెరుగు లేదు, పెరుగు చిలికిన తర్వాత వెన్న లేదు, ఏమీ లేదు. కొన్ని రసాయనాలు, పామాయిలు, కొన్ని ఇంకా ఇతర వచ్చినటువంటి కెమికల్స్ని వాటిని వీటిని వాడేసి ఒక నెయ్యిని తయారు చేసి దాని ద్వారా తిరుమల లడ్డూని అపచారం చేసి పెద్ద ఎత్తున రెండు వందల నలభై కోట్లు, రెండు వందల యాభై కోట్ల రూపాయలు డబ్బులు దండుకుని టెండర్లు మార్చి అర్హత లేనటువంటి డైరీలకి టెండర్లు కట్టబెట్టి ఇవన్నీ చేసి అపచారం మూట కట్టుకున్నారు. తిరిగి సిట్టు చేసినటువంటి నివేదిక బయటకు వచ్చిన తర్వాత మీరు జంతు కొవ్వు కలిసిందన్నారు, ఆ జంతు కొవ్వు అందులో లేదు కదా అని చెప్పని వితండవాదన మొదలుపెట్టారు. అసలు నెయ్యే వాడలేదు కదా, నెయ్యి వాడకుండానే తిరుమల లడ్డూని తయారు చేసి అపచారం చేశారు కదా, ఇది తప్పు కదా అని చెప్పని వెలిచినటువంటి ఫ్లెక్సీల్ని తొలగించాలంటూ రౌడీజానికి తెరలేపారు. ఇన్ని చేసి ఇంత చేస్తూ పైపెచ్చు ఇంకా వైసీపీకి అన్యాయం జరిగింది, వైసీపీ నేతల ఇళ్ల మీద దాడులు జరుగుతున్నాయంటే, మరి గతంలో టీడీపీ పార్టీ కార్యాలయాలు తగలబెట్టారు, అద్దాలు పగలగొట్టారు, వాహనాలు తగలబెట్టారు, ఇళ్ల మీద దాడులు చేశారు, ఇళ్లలో ఉన్నటువంటి మహిళని పిల్లల్ని భయభ్రాంతులు గురి చేశారు. అర్ధరాత్రి పూట ఒక పోస్ట్ ఫార్వర్డ్ చేసినందుకు ఒక సీనియర్ జర్నలిస్ట్ అర్ధరాత్రి పూట తీసుకొచ్చారు. ఆయన డెబ్బై సంవత్సరాలు ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్ట్ని. ఒక వృద్ధురాలు ఒక పోస్ట్ ఫార్వర్డ్ చేసినందుకు శంకర విలాస్ ఓనర్ ఎవరో, ఆ రంగనాయకం గారు ఎవరో, ఆమెను తీసుకొచ్చి సిఐడి విచారణ అని చెప్పని ఇబ్బంది పెట్టారు. శంకర్ విలాస్ లేకుండా గుంటూరులో చేసే ప్రయత్నం చేసేశారు. మరి ఇవన్నీ ఏంటి? ఇవన్నీ అరాచకాలు కాదా? మాస్క్ అడిగిన డాక్టరు మాస్క్ కట్టిన డాక్టర్ సుధాకర్ని నడు రోడ్డు మీద కాళ్ళు చేతులు కట్టేసి ఈడ్చుకుపోయి, ఇవన్నీ శాంతి భద్రతలకి విఘాతం కలిగించినవి. దళితులు గుప్పెట్లో తమ ప్రాణాలు పెట్టుకుని బతికారు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన సంవత్సరం తర్వాత నుంచి. నోరు తెరిచి పెన్షన్ అడిగితే ఉన్న పథకాలు ఎక్కడ పోతాయని భయపడ్డారు. నచ్చిన వాడికి పెన్షను, నచ్చని వాడికి అసలు ఉన్నాయి కూడా తీసేసినటువంటి పరిస్థితి. వాలంటీర్ వ్యవస్థ ద్వారా జరిగినటువంటి అరాచకాలు ఇవన్నీ కూడా ఎవరు ఇవన్నీ చూసిన తర్వాత కదా జనాలు నిర్ణయించుకుంది. సో అయినా జరగాల్సిన చోట టీడీపీ కార్యకర్తలకి న్యాయం జరగలేదు అనేది ఒకటి అర్థమవుతూ ఉంటే దీన్ని వైసీపీ అడ్వాంటేజ్గా తీసుకుని వాడుకుంటూ ప్రజల్ని ఇంకా ప్రలోభ పెట్టి తప్పుదోవ పట్టిస్తున్నారు. తిరుమల లడ్డూకు సంబంధించిన వివాదాన్ని పురస్కరించుకుని దాన్ని డైవర్ట్ చేయడానికి ఇంత పెద్ద రాజకీయ కుట్రకి తెరలేపారనేది అర్థమవుతుంది.